గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. దీంతో శుక్రవారం నిమజ్జనోత్సవం కూడా వైభవంగా జరిగింది. తొమ్మిది రోజుల పాటు భక్తుల నుండి విశేష పూజలను అందుకున్న గణనాథులకు ఉత్సవ కమిటీలు సాంప్రదాయబద్ధంగా నిమజ్జనోత్సవాన్ని నిర్వహించాయి. మండపాల వద్ద శుక్రవారం ఉదయం నుండి వీడ్కోలు పూజలు నిర్వహించిన భక్తులు ప్రత్యేకంగా అలంకరించిన వాహనాలతో శోభయాత్ర నిర్వహించారు. డప్పు చప్పుళ్ల మధ్య భక్తులు నృత్యాలు చేస్తూ కొనసాగించిన ఈ శోభయాత్రతో నగర వ్యాప్తంగా ఆధ్యాత్మిక సందడి వాతావరణం నెలకొంది. వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన వినాయక రథాలు చౌరస్తా మీదుగా గోదావరికి తరలి వెళ్ళగా మెయిన్ చౌరస్తా ప్రాంగణమంతా వినాయక రథాలు భక్తులతో కిటకిటలాడాయి. గోదావరి వంతెనపై నుండి గణనాథులను గోదావరిలో నిమజ్జనం చేసి భక్తులు గణేష్ ఉత్సవాలను విజయవంతంగా ముగించారు. నిమజ్జనోత్సవం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టారు.
పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.